లాస్ట్ అయింది కదా ఇండిపెండెన్స్ డే, అప్పుడు ఆనర్ చేసి పోతా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇది అలా కంటిన్యూ చేస్తున్నాను. ఎవ్రీ 3 మంత్స్కి గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు ఒక రిమైండర్ కాల్ వస్తుంది. వాళ్ళు బ్లడ్ డొనేషన్కి రిపీటెడ్ డోనర్స్కి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. అలా వెళ్ళి చేయటం. అక్కడ అనసూయ మేడం అని ఒక మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. చుట్టాలను రిసీవ్ చేసుకున్నట్టు చేసుకుని, ఈ రోజుల్లో ఎలాంటి వాళ్ళు ఎవరు ఉంటారు, ఇలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలని ఆవిడ బాగా ఎంకరేజ్ చేసేవారు. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి చెప్పాలంటే రెడ్ క్రాస్ రామచంద్రరాజు గారు, వైస్ చైర్మన్ గారు. అనేక సందర్భాల్లో నన్ను కొంత ప్రముఖ వ్యక్తులతోటి సత్కరించటం, ఆయన వాళ్ళ ప్రోగ్రామ్స్లో నన్ను ఇన్వాల్వ్ చేయటం, ఇదంతా బాగా జరుగుతూ ఉంది. ఈ మధ్య కూడా 100వసారి బ్లడ్ డొనేషన్ చేసినప్పుడు రియల్ హీరోస్ అని ఆ ప్రోగ్రామ్ పెట్టి అందులో
సారిగా ఫస్ట్ బ్లడ్ ఎక్కడిచ్చారు?
నిడదవోలు మా ఒక హాస్పిటల్లో.
అక్కడి నుంచి మొదలు పెట్టుకొని 55 ఎక్కడిచ్చారు? 50.
ఇక్కడే గుంటూరులోనే. ఇక్కడి నుంచి 100వది కూడా గుంటూరులోనే రెడ్ క్రాస్లో ఇచ్చాం.
100ది? ఏ సంవత్సరం సార్?
మొన్నే రీసెంట్గా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున ఇవ్వటం జరిగింది.
అంటే ఈ 100 బ్లడ్ బ్యాంకులో మీరు బ్లడ్ ఇవ్వటం అనేది ఏమైనా కాన్సెప్ట్ ఉందా, లేకపోతే ఏంటి మీ ఆలోచన ఏంటి?
అంటే ఇది ఎప్పుడైతే ఎవరో ఒకరు స్ఫూర్తిగా తీసుకుంటున్నారో, దీని అవసరం బాగా ఉందో, ఒకరిచ్చిన రక్తాన్ని ముగ్గురికి ఎక్కిస్తారు. ముగ్గురు రక్తదాతలు అంటే ప్రాణదాతలు. ఇలాంటి ఇవి నాకు బాగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే అప్పట్లో చిరంజీవి అభిమాని చదువుకునే టైంలో ఆయన దీన్ని ఒక ముఖ్యమైన సేవ కార్యక్రమంగా తీసుకోవటం, ఆ హీరో మీద అభిమానంతో ఇవన్నీ చేయటం ఇలా జరిగింది. తర్వాత ఇదంతా అది హ్యాపీ అనిపించేది. కానీ తర్వాత అర్థమైంది, ఇదంతా అహంకారాన్ని పెంచేవి కాబట్టి ఇంటికి రాగానే ఎవరు ఏ ఆనర్ చేసినా సరే ఆయన కనిపించేసి ఇదంతా మీరు ఇచ్చింది అని చెప్పి సింపుల్గా ఉండటానికి ప్రయత్నం చేస్తాను.
సరే, ఈ మొత్తం మీద ఈ 100 సార్లు ఇవ్వటం వలన ఆరోగ్యానికి ఏమైనా సమస్యలు వస్తాయా?
ఆరోగ్యం బాగా ఉంది. ఎందుకంటే ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. నా వల్ల సొసైటీకి ఇలాంటి ఉపయోగం ఉంది, నా జన్మకి ఇది కొంచెం సార్థకత అని మన మీద మనకి ఒక మంచి అభిప్రాయం. దాంతో నాకు ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినా సరే షుగర్ లేదు, బీపీ లేదు, ఏ అనారోగ్యం లేదు. ఇంకొకటి ఏంటంటే బావిలో నీరు తోడుతూ ఉంటే ఊరుతూ ఉంటుంది, లేకపోతే మురిగిపోతుంది. రక్తం ఇవ్వటం వల్ల బలహీన పడతాం, నీరసపడతాం అనేది అపోహ మాత్రమే. ఇంకా కొత్త ఎనర్జీ వస్తుంది అన్నమాట. ఇంకా చాలా ఇక్కడ ఎంతైనా ఉంది, మీరు తీసుకోగలిగితే. ఇండియా బ్లడ్ బ్యాంక్లోనే మహర్షి రాఘవ సినిమా యాక్టర్ ఆయన ఇచ్చాడు రీసెంట్గా. వరల్డ్ రికార్డు కూడా 130 సార్లు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో. ఇంకా ఉన్నారు, అరుదుగా ఉన్నారు.
హైయెస్ట్ ఎంత సార్?
హైయెస్ట్ 130 నాకు తెలుసు.
ఇప్పుడు మీరు ఆ రీచ్ అవడానికి ఏమైనా ప్రయత్నాలు చేయబోతారా?
ఆ ప్రయత్నం అంటే అది భగవంతుడు ఆయుష్ ఇస్తే, ఆరోగ్యం ఇస్తే అదంతా 130 కాదు 140 అయినా చేస్తాను.
రోజు ఇస్తారు.
ఇదేమీ ఆగే పని లేదు. ఇది స్ఫూర్తిదాయకమైన జర్నీ 40 ఏళ్ళ నుంచి. ఇంకా కొంతమంది ఎవరో ఇన్స్పైర్ అవుతున్నారు కాబట్టి దీన్ని ప్రమోట్ చేస్తున్నాం. అంతకుముందు పెద్దగా దీని గురించి చేసిందేం లేదు. ఈ పేపర్లో రావటం, తర్వాత ఈ ఛానల్స్ ఇవే ఇప్పుడే మొదలైన లాస్ట్ మా ఎస్ఎస్ ఛానల్ వాళ్ళు చేశారు. ఇప్పుడు
ఈ సందేశం మీరేంటి సార్?
యూత్కి ఇచ్చేది అంటే blood donation is not only good work, it's God work. If you save the world, the world will serve you. If you leave the world, the world will leave. ప్రకృతికి అనుగుణంగా మనం జీవించినప్పుడు ప్రకృతి మనల్ని కాపాడుకుంటుంది. మన అవసరం సమాజానికి ఉన్నదనుకున్నప్పుడు ఆ సమాజం మనల్ని కాపాడుకుంటుంది.